తెలంగాణ ఉద్యమంలో కళాకారుల పాత్ర చాలా గొప్పది. కవులు, గాయకులు, నాట్యం చేసేవాళ్ళు, నృత్యం చేసేవాళ్ళు, వీళ్ళందరూ ఒక వినూత్న ప్రక్రియకు శ్రీకారం చుట్టినప్పుడు ధూమ్ధామ్ అని చెప్పి ఆ రోజు గద్దరన్న, ప్రొఫెసర్ జయశంకర్ గారు, ఇంకా చాలామంది కవులు అప్పుడు ఉన్నారు. కొంతమంది ఇప్పుడు బ్రతుకున్నారు, కొంతమంది చనిపోయింది, ప్రొఫెసర్లు అయ్యింది. తెలంగాణ ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే రాజకీయ పార్టీల భాగం కొంతైతే, ఏ రాజకీయాలకు సంబంధం లేని గ్రామాల్లో వ్యవసాయం చేసుకుంటూ, కుల వృత్తులు చేసుకుంటూ, వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వాళ్ళని ఎట్లా ఉత్తేజపరచాలి, తెలంగాణ గురించి వాళ్ళకు అర్థమయ్యే భాషలో ఎట్లా చెప్పాలి, ఆటపాట రూపంలో మన వారసత్వం ఏదైతే ఉందో వాటి ద్వారానే తెలంగాణ ఆవశ్యకత ప్రజలకు తెలియజేయాలి, వాళ్ళను ఉద్యమంలో భాగస్వాములు చేయాలన్న గొప్ప లక్ష్యంతో ఆ రోజు ఎంతోమంది కళాకారులు తెలంగాణ ధూమ్ధామ్కు శ్రీకారం చుట్టారు. పాటలు అందించారు. గూడ అంజన్న లాంటి వాళ్ళు మేధావులు, గోరేటి వెంకన్న లాంటి మేధావులు, అలాగే జయరాజ్ లాంటి కళాకారులు, అందెశ్రీ, అనేక గొప్ప పాటలు ఈ ధూమ్ధామ్ కళాకారులకు ఇచ్చి వారి నోట తెలంగాణ యావత్తు కూడా తెలంగాణ భావం నలుమూలలా విస్తరించే ఒక బృహత్తరమైన కార్యక్రమం అనేక రూపాలు సంతరించుకుంది. హైదరాబాద్ నుండి మొదలై ఇక్కడ ఆలంపూర్ దాకా, కిందికి పైన ఆదిలాబాద్ దాకా, ఇటు జహీరాబాద్ నుంచి అటు ఖమ్మం దాకా తాండాలు గూడాలను కదిలించింది, అడవుల్లో ఉన్న జాతులను కదిలించింది, చదువుకున్న వాళ్ళను కదిలించింది, వ్యవసాయ కర్షక కార్మిక లోకాలను కదిలించింది, మహిళలను కూడా కదిలించింది, తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకునేట్టు చేసింది. వాటన్నిటికీ కూడా స్ఫూర్తిదాయకంగా వాళ్ళను ఉత్తేజితులను చేసిన గొప్ప కార్యక్రమమే ఆ ధూమ్ధామ్ కార్యక్రమం. దాంట్లో అనేక వందల వేల మంది కళాకారులు పాల్గొన్నారు. ఆ రోజు ఏ గ్రామం చూసినా ధూమ్ధామే, ఏ పట్టణం చూసినా ధూమ్ధామే. తెలంగాణ కార్యక్రమం మొదలు పెట్టాలంటే ధూమ్ధామే, రాజకీయ పార్టీల సభలు మొదలు కావాలంటే ధూమ్ధామే. ఇట్లా ప్రతి ఒక్కరి నోట, ప్రతి ఒక్కరి మనసులో, ప్రతి ఒక్కరి మెదళ్లలో ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తి భావజాలాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ కలిసి ఊరూరు, పల్లె పల్లె, గుడిసె గుడిసెకు తీసుకుపోయారు.
మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుంది అనుకున్నాం తెలంగాణ రాగానే. కొంతమందికి జరిగింది, చాలామందికి జరగలే. అందులో కొన్ని అవకతవకలు జరిగినాయి, ఇవి వాస్తవం. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం, మీ బాధలను అర్థం చేసుకున్న ప్రభుత్వం మీకు ఏదో రకంగా దారి చూపాలే, మిమ్మల్ని మీ కాళ్ళ మీద నిలబడేటట్టుగా మీరు పడ్డ శ్రమకు భవిష్యత్తులోనైనా ఫలితం వచ్చేలాగా కార్యక్రమం చేయాలి, మీ డిమాండ్లను సందర్భోచితంగా తీర్చాలన్న ఆలోచనలనే ప్రభుత్వం ఉంది. అయితే మీరు కూడా ఊరుకోకుండా మీ గళాన్ని, మీ భావనను, మీ విచారాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు ఈ పాటల పల్లకి ద్వారా. ఇది ఒక మంచి కార్యక్రమం, దీన్ని ఇలాగే కొనసాగించండి. ప్రజలు కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీ వెంట ఉంటారు. మీరు జిల్లాలో పోతూ కూడా మధ్యలో హైదరాబాద్లో కూడా కార్యక్రమాలు చేపట్టండి. పెద్ద కార్యక్రమాలు అయితే ఖర్చుతో కూడినాయి కాబట్టి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లాగా ఏర్పాటు చేసి అప్పటి ఉద్యమంలో ప్రముఖులుగా ఉన్న అన్ని పార్టీల వాళ్ళని కూడా పిలుచుకొని మళ్ళీ ఒకసారి మమ్మల్ని తొందరగా మా ఇష్యూస్ను అడ్రస్ చేయాలి అని చెప్పి మీరు అన్ని పార్టీల నాయకులను కూడా పిలుచుకొని హైదరాబాద్లో కార్యక్రమం చేయండి. మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే సాంస్కృతిక శాఖ మంత్రికి కూడా ఈ తొందరగా చేయాల్సిన అవసరాన్ని ఖచ్చితంగా వారికి తెలియజెప్తాం. వారిని ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా తీసుకెళ్ళి ఎంత వీలైతే అంత తొందరగా ఈ సమస్యకు ఒక పరిష్కారం వెతకాలి అని చెప్పి వారిని కూడా కోరుకుంటాం. సో మీరందరూ మహబూబ్ నగర్కి వచ్చినందుకు, ఇక్కడ ఈ హాల్లో మీరు స్వేచ్ఛగా మీ ఆట పాట, మీ ఆలోచనను పంచుకుంటున్నందుకు, తెలంగాణ ప్రజాస్వామ్య స్ఫూర్తికి మళ్ళీ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి అడ్డంకులు లేకుండా ఎవరి వాదనలన్నా ఎవరి ఆలోచనలన్నా చెప్పుకోవడానికి వేదికలు ఇస్తూ ఉన్నాము, కల్పిస్తూ ఉన్నాము. ఎటువంటి నిర్బంధం లేదు, పోలీసుల దమనకాండ లేదు. మీ హక్కుల కోసం, మీ రక్షణ కోసం మీరు ఎటువంటి కార్యక్రమాలు చేసుకోవాలనుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు చేసుకుంటా ఉన్నారు. ఇటువంటి ప్రజాస్వామిక తెలంగాణ కోసమే ఆ రోజు మనందరం కూడా కలిసి కొట్లాడినాం. కానీ ఉద్యమానికి నాయకత్వం వహించిన అనుకునే వ్యక్తి, వాళ్ళ కుటుంబము, వాళ్ళ అనుచరులు కలిసి ఆ ప్రజాస్వామ్య స్ఫూర్తి లేకుండా 10 సంవత్సరాలు ఒక నిర్బంధ కాలాన్ని మన మీద ప్రయోగించడం, అది మీరే కాదు, మీ మీద నిర్బంధం, పాట మీద, మాట మీద, భాష మీద, అన్నిటి మీద నిర్బంధమే. మా మీద కూడా, రాజకీయ నాయకుల మీద కూడా తీవ్రమైన నిర్బంధం.
కానీ ఆ నిర్బంధాన్ని తొలగించుకొని ఈరోజు ఆ గడీల రాజ్యాన్ని కుప్పకూల్చినాం. ఆ కుప్పకూల్చడంలో, కేసీఆర్ను గద్దె దింపడంలో, ఆ కుటుంబాన్ని రాజకీయంగా బొందబెట్టడంలో మళ్ళీ మన కవులు కళాకారుల పాత్ర అమోఘం. సామాన్య గ్రామాల్లో ఉండే సామాన్య కళాకారుల నుంచి అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి పొందిన కవులు కళాకారుల వరకు ఈ కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లో మళ్ళొకసారి ఆలోచనలను రేకెత్తించే ప్రయత్నం మీరందరూ చేసిండ్రు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటులో మీ అందరి సహాయ సహకారాలు కూడా ఉన్నాయి, మీ కంట్రిబ్యూషన్ ఉంది, అది మేము ఖచ్చితంగా గుర్తిస్తూ ఉన్నాం. మీరు అన్నట్టుగా మొదటి సంవత్సరం అంతా గందరగోళం, ఏ మంచి పని చేయాలన్నా దుష్ట చతుష్టయం అడ్డుకునే మీడియాను ఉపయోగించుకొని ఏమీ జరగట్లేదు, ఏమీ కావట్లేదు, మేమే గొప్పగా పాలించినాం, మాకే తెలివి ఉంది, తెలంగాణ మేము నలుగురం తప్ప ఇంకెవరికి పాలించే అర్హత లేదు అన్నట్టుగా వాళ్ళందరి ప్రవర్తన మెల్లమెల్లగా పటాపంచలైతా ఉంది. ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్ అనేది చాలా ఘోరమైన ఆ ట్యాపింగ్ ఉదంతం, ఆ ట్యాపింగ్ లీలలు ఒక్కొక్కటిగా బయటికి వచ్చి ఆ కుటుంబం యొక్క డొల్లతనాన్ని, వాళ్ళ రాక్షస ప్రవృత్తిని, వాళ్ళ ఆలోచన ఏ రకంగా ఉండిందో చాలా స్పష్టంగా ఈ టెలిఫోన్ ట్యాపింగ్లో బయటికి వస్తున్న భాగోతాలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఇటువంటి వాళ్ళ తెలంగాణ ప్రజలు ఎన్నుకున్నది మా భవిష్యత్తును బాగు చేస్తారని నమ్మి అధికారం ఇచ్చింది అని చెప్పి ప్రజలు సిగ్గుతో తలవంచుకునేటట్టుగా వాళ్ళ ప్రవర్తన ఉండింది. అందుకే మీ అందరికి కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, గత ప్రభుత్వంలో జరిగిన తప్పులన్నింటినీ కూడా ప్రజల ముందు తూర్పారబట్టాల్సిన బాధ్యత మా మీద ఉంది. మీరు కూడా ఆ పనిలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మన అందరి ఫోన్లు ట్యాప్ అయినాయి. నాకు తెలిసి నేర్నాల కిషోర్ గారి ఫోన్లు కూడా ట్యాప్ అయి ఉంటాయి. ఇట్లా ప్రతి ఒక్కరి ఫోన్లు కళాకారులు ఎవరైతే గలమెత్తిండ్రో, అందెశ్రీ కావచ్చు, గద్దరన్న కావచ్చు, చాలామంది వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారని తెలుసుకొని వాళ్ళందరినీ నిర్బంధం చేసి వాళ్ళకి ఎక్కడ కూడా కార్యక్రమాలు లేకుండా బెదిరించే కార్యక్రమం చేసిన విషయం మనందరికీ తెలుసు. అందుకే ఈరోజు మనం సమయస్ఫూర్తితోటి వాళ్లకు ప్రజాస్వామికంగా బుద్ధి చెప్పే అవకాశం ఆ భగవంతుడు మనకిచ్చిండు. మళ్ళీ ఒకసారి ఈ గడ్డ మీద వాళ్ళ పరిపాలన వస్తే వాళ్ళు 100 అడుగుల లోపల ప్రజాస్వామ్యాన్ని, భావ ప్రకటన స్వేచ్ఛను బొందబెడతారు. కాబట్టి మనందరం జాగ్రత్తగా ఉండాలి. ఎట్లయితే సీమాంధ్ర పరిపాలనకు వ్యతిరేకంగా మన అందరం గలమెత్తినమో, ఆటాడినామో, పాటపాడినామో, మళ్ళీ ఒకసారి కల్వకుంట్ల కుటుంబ రాజరిక పాలన రాకుండా అంతకంటే గట్టిగా మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి మళ్ళీ వస్తే నరమాంసం రుచి చూసిన పులిలాగా మన మీద పడతారు. మొన్న ట్రైలర్ మాత్రమే, మళ్ళీ ఒకసారి వస్తే అసలు సినిమా చూపిస్తారు. రారు, కానీ పొరపాటున మనం వదిలేస్తే వాళ్ళు మళ్ళా మాయ మాటలు చెప్పి, కళ్ళబొల్లి మాటలు చెప్పి, ఏదో రూపకల్లా మళ్ళా అధికారం హస్తగతం చేసుకొని కుర్చీలో కూర్చొని మన మీద స్వైర విహారం చేయనీకే సిద్ధంగా ఉన్నారు. చెల్లే దిక్కు పోతుంది, బావో దిక్కు పోతున్నాడు, కొడుకో దిక్కు పోతున్నాడు. రకరకాల పద్ధతుల్లో మన మనసుల మీద కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ కళాకారులు, మెజారిటీ కళాకారులు దళిత బిడ్డలు, బీసీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలే. కానీ బతుకమ్మను ఊరూర మనం తీసుకుపోయినాం, మీరందరూ కూడా తీసుకపోతే మీ వెంట వెనక మేము నడిచి వచ్చినాం. కానీ బతుకమ్మ కేసీఆర్ కుటుంబంలోని వ్యక్తి అయింది. ఉద్యమకారులు కేసీఆర్ కొడుకు అల్లుళ్ళు అయినరు. మనమందరం ఏంది, ఇప్పుడు మనం ఏందో చూపించాల్సిన సందర్భం వచ్చింది. నికార్సైన నిజమైన తెలంగాణ వాదులం మనం, మన తెలంగాణ వారసత్వ సంపదకు వారసులం మనం. దీన్ని ఇలాగే ముందుకు తీసుకుపోవాలి. ఖచ్చితంగా మీ ఆలోచనలు, మీ హక్కుల కోసం మేమందరం కూడా ప్రభుత్వానికి నచ్చజెప్పి అతి తొందరలో మీ కష్టాలను తీర్చే కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకుంటామని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, జై తెలంగాణ.